ప్రభునామమునకు మహిమ కలుగును గాక. మన ప్రియ రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి దివ్యమైన నామమున చేరువచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వక ప్రేమవందనాలండి. నా పేరు ప్రదీప్ కుమార్. నేను ప్రస్తుతం మంగళగిరి పోలీస్ డిపార్ట్మెంట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. అయితే నా సాక్ష్య జీవితం చాలా గొప్పది ప్రియులారా. ఎందుకనంటే ఉదయం మన భానుశ్రీ అన్నగారు చెప్పారు. ఏం చెప్పారు? బ్రదర్ అండ్ ఫెలోషిప్లో ఒక రకంగా చెప్పాలంటే అది వాత వేయబడిన మనస్సాక్షి ప్రియులారా. శనివారం పాపాలన్నీ ఒప్పుకోవాలి, ఆదివారం రాగానే నేను పాపం చేత అపరాధం చేత చచ్చిన వాడును క్రీస్తుతో లేపబడ్డాను, అంతవరకే కూర్చున్నాను లేదు. తర్వాత మళ్ళీ సోమవారం వచ్చి నుంచి మళ్ళీ యథావిధి. అలాంటి పరిస్థితుల్లో నేను 1999లో రక్షింపబడ్డాను ప్రియులారా. కానీ కృపను సత్యంగా గ్రహించింది మన దైవ సేవకులు లూక్ బర్నబా అన్నగారి ద్వారా 2020లో. అంటే ఎన్ని సంవత్సరాలు అయింది? ప్రతి పరిస్థితుల్లో దాదాపు 25 ఇయర్స్ పైన దాటిపోయింది. అయితే మనం అందరం రక్షింపబడే పరిస్థితులు ఎలా ఉంటాయని అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. రోమా రాసిన పత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాల్లో యేసుక్రీస్తును ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయం విశ్వసించి నోటితో ఒప్పుకోవడం ద్వారా మనకి రక్షణ కలుగుతుందని ఉంది. మరి పరలోక రాజ్యం కావాలంటే పదాజ్ఞలు పాటించాలి. ఎందుకనంటే మాకు దైవ సేవకులు కానీ మమ్మల్ని నీటి బాప్తిసంలోకి నడిపించిన వాళ్ళు అప్పుడు దాకా మనం వాక్యం అంగీకరిస్తే రక్షణ అని చెప్పి సాయంత్రం ఏం చెప్పారంటే ఇప్పటి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలని భయపెట్టేశారు. మనమేం యవనస్తులం అయినప్పటికీ అసలు పాపం అంటే ఏంటో ముందు తెలియదు. ధర్మశాస్త్ర మూలముగా జీవితం ముందు అసలు ధర్మశాస్త్రం ఈ పదాజ్ఞలు పాటించడంలోనే మన జీవితం సగం అర్థమైపోద్ది కదా. ఎందుకంటే దానివల్ల రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో ఏ మనుష్యుడు ధర్మశాస్త్ర మూలముగా నీతిమంతుడు కాలేదు. ఆ మొట్టమొదట వచనమే నన్ను కదిలించింది ప్రియులారా. 2018 అక్టోబర్లో, దీనికి ముందు నా పరిస్థితి చూడండి. 2013లో నేను దేవుడు నాకు సహధర్మచారిగా నాకు సునీత గ్రేస్ని ఇచ్చాడు. అయితే వీరి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అంత హైందవ, అంటే నామకార్థ క్రైస్తవం, మాదేమో స్ట్రిక్ట్ బ్రదర్ అని. ఏమైపోయింది ఇంకా వీళ్ళు చేసే పరిస్థితులకి మా నాన్న కోపం వచ్చేసేది. ఇంక మేమిద్దరం కూర్చొని ఏడ్చుకుంటూ ఉండేది. వాళ్ళేమో ఒప్పుకుంటారా? వాళ్ళు ఒప్పుకోవట్లే. మేము చేసేది మేము చేసేదే. అందులో చర్చి పెద్దలు కూడా పెళ్లి పెద్దలు ఉంటారు. ఇంకా అలాంటి పరిస్థితులు చూడండి ఎలా ఉంటాయో. నేనేమో మా నాన్న చెప్పింది కరెక్ట్ అంటాను, ఆ అమ్మాయి ఏమో మా వాళ్ళు చెప్పింది కరెక్ట్ అంటారు. మొత్తానికి మేమిద్దరం ఏకాకులమయ్యాం. సరే, అలాగ ఉంటే డెలివరీ టైం వచ్చింది. బ్లడ్ పర్సంటేజ్ అంటే తను చెప్పాల్సింది నేనే కొంచెం చెప్తాను. బ్లడ్ పర్సంటేజ్ 4%కి వచ్చేసింది. మేమేమో మంగళగిరిలో మాది బెటాలియన్లో పరిస్థితి కదా, అక్కడ ఉన్న వాటర్ దీనికి పడలేదు. పడకపోయేసరికి నేను ఖచ్చితంగా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు, మీరు అంతకుముందు ఎక్కడైతే తను ఉందో అక్కడే ఉంచండి, ప్రస్తుతానికి బ్లడ్ పర్సంటేజ్ లేదు, పైగా దగ్గుతుంటే పెయిన్ వస్తుంది కాబట్టి అన్నప్పుడు ఇంక నేనేం చేయాలి? తినకేం తల్లిదండ్రులు లేరు, వీళ్ళ అన్నలు ముగ్గురున్నారు, కానీ వాళ్ళందరూ ప్రైవేట్ జాబ్ పరంగా వాళ్ళు వెళ్ళిపోతుండేవాళ్ళు. తిను ఒక్కతే, నేనేమో ఇక్కడ ఉద్యోగం చేయాలి. అప్పుడు నాకు ఇంకా బెటాలియన్లో ఉండి ఉద్యోగం చేసే పరిస్థితి లేదు, డ్యూటీలకు వెళ్తూ ఉండాల్సి వచ్చేది. చాలా సఫర్ చేయం. నేను చీరాల్లో ఉంటే అప్ అండ్ డౌన్ చేయాల్సి వచ్చేది. తర్వాత ఇంకా ఏదో డెలివరీ ఫస్ట్ టైం బాగా బ్లడ్కి అవసరమైంది, కానీ దేవుడు అనుకోని రీతిగా 8%కి తీసుకొచ్చి డెలివరీ అయ్యింది. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో కండిషన్లో తిను చాలా సఫర్ అయింది కనుక మా బాబుకి కొంచెం నాలుక టై అవ్వడం వల్ల మాటలు సరిగా రాలేదు. మరి నేను నీకోసమే జీవిస్తున్నాను కదా ప్రభా, మరి నాకు మా బాబుకి నాకు మాటలు ఎందుకు ఇవ్వవు? నేను చాలా అసలు నా సంఘానికి, స్థానిక సంఘానికి వెళ్ళలేక నేను విజయవాడ వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటా వీలైతే సంఘానికి, అంటే మా బ్రదర్ సంఘం కదా అక్కడ ఉన్న దగ్గర సంఘానికి వెళ్తూ ఉండేవాడిని. కానీ వీడికి మాటలు రావట్లా. 2018లో అక్టోబర్లో అన్న వాక్యం విన్నాను. ఫస్ట్ రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో ఏ మనుషుడు కూడా ధర్మశాస్త్రం మూలంగా నీతిమంతుడు కాలేదు. వెంటనే గలతీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 16 వచనంలో ఏ శరీరియు ధర్మశాస్త్రం మూలంగా నీతిమంతుడు కాలేడు. ఎందుకు చెప్పండి? ఎందుకు? మనలో మన శరీరంలో ఏముంది? నివసిస్తున్న పాపం ఉంది. అప్పుడు 7వ అధ్యాయంకి వెళ్ళిపోయి 19 వచనం చెప్పి 24 వచనంతో ఆగిపోయి నేను అదే పలుకుతూ ఉన్నా, నేను ఎంత దౌర్భాగ్యుడును. ఎందుకంటే ఇక్కడ సండే స్కూల్ చెప్పేశాం, యూత్ మీటింగ్లో చెప్పేశాం, కానీ శనివారం వచ్చేసరికి పాపజ్ఞప్తి గల మనస్సాక్షితోనే ప్రార్థన. ఇక ఏముంటుంది చెప్పండి? పోనీ పరలోక రాజ్యం వెళ్దామనే నిశ్చయిత ఉందా? పరలోక రాజ్యంలో కూర్చుండబెట్టమన్న విశ్వాసి జీవితం ఆరంభమవుతున్న సంగతి తెలిసినప్పుడు గంతులు వేయడమే ఒక్కటే. అలాంటి పరిస్థితుల్లో అన్న వాక్యం ఇంకా వినటం స్టార్ట్ చేశాను. అప్పుడు యూట్యూబ్లో లేదు. ఫస్ట్ 2018 యూట్యూబ్ డిసెంబర్లోనే ఇప్పుడు అన్న స్టార్ట్ చేశాడు. ఎందుకంటే అప్పుడు అవి అదే డిసెంబర్ అనగానే మనకి అవి స్టార్ట్ అవుతాయి కదా, ఆ పరిచర్యల్లో ఇంకా స్టార్ట్ చేశాడు. అంతకుముందు ఫేస్బుక్లో చెప్పాడు అనమాట. పైగా అది కూడా నాకేదో వేరే పరంగా అంటే వేరే దాంట్లో షేర్ చేస్తే వచ్చింది నాకు ఆ వర్తమాన వాక్యం. వర్తమాన వాక్యం అని ఎందుకంటున్నానంటే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 2వ అధ్యాయం 13వ వచనంలో మనం ఇది మనుషుల వాక్యం అని ఎంచక ఇది అని ఎంచితే మనకి అది కలుగుతుంది. ఆ వాక్యమే మనలో ఫలింపజేస్తుంది. కాబట్టి అది నేను నమ్మాను. వెంటనే ధర్మశాస్త్రానికి కృపకి వ్యత్యాసం చెప్పడం స్టార్ట్ చేశాడు అన్న. అంతకంటే ముందు జగన్నాథపురంలోనో మరి చుట్టుపక్కల ప్రాంతంలోనో మీటింగ్లు జరిగాయి. అప్పుడు మనం రొట్టె ఎందుకు విరవాలి అనేవి 3 పాటలు చెప్పాడు అన్న. మొదటి పార్టు, రెండో పార్టు, మూడో పార్టు. మూడో పార్టుకి నాకు గ్రహింపు వచ్చేసింది ప్రియులారా. అంటే మనం తింటున్నది మనం వివేచించి తినాల్సింది ఎలాగ ఉంటున్నామనా ఎలాగ తింటున్నామనా.
ఎలాగ ఉంటున్నామని చెప్తే ఇంక మనం ఎప్పటికీ యథార్థ ఆరాధన చేయలేం. ఎలాగ ఉంటున్నామో కాదు కానీ ఎలాగ తింటున్నామో వివేచించి తినాలని చెప్పేసరికి నా హృదయంలో భారం సగం దిగిపోయింది. ఇంకా అప్పటి నుంచి చాలా సంతోషంతో అన్న వర్తమానాలు వింటూ ఉన్నాను. ధర్మశాస్త్రానికి కృపకి వ్యత్యాసం చాలా క్లియర్గా చెప్పేశాడు అన్న. తర్వాత 2020 నుంచి ఇంకా అప్పుడు జూమ్ కాదు కానీ లైవ్ ఉండేది. అప్పట్లో మేము ఇంకా విజయవాడ నుంచి ఇంకా నాకు ధైర్యం వచ్చేసింది. ఎందుకంటే నోటితో పలికే జీవితం కాబట్టి నేను ఇంక వెంటనే ఇక్కడ ఉండొద్దు, మనం స్థానిక సంఘానికి వెళ్ళిపోవాలని చెప్పి వచ్చేసిన తర్వాత నుంచి ఇంకా నాకు 2021లో ఎంత గొప్ప దేవుడు స్వాస్థ్యం ఇచ్చాడో చూడండి. అంటే అప్పుడు దాకా స్వాస్థ్యం అంటే ఏంటో తెలియదు. అపోస్తల కార్యముల గ్రంథము 26వ అధ్యాయం 18వ వచనంలో ఏమనుందండి? 16వ వచనంలో మనిషి మారు మనసు పొందడమే కాదు, ఒక జీవితం ఉంది, స్వాస్థ్యం ఉందనేది గుర్తెరగాలి అనేది చెప్పాడు. అదేంటి, మన పరలోక రాజ్యమే కదా, మళ్ళీ జీవితం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు అది వండర్ అయిపోయింది. అది ఏదైతే సువార్త అప్పుడు రోమీయులు రాసిన పత్రిక నుంచి వర్తమానాలు జరుగుతూ వస్తున్నాయి. కరెక్ట్గా 5వ అధ్యాయంకి వచ్చేసరికి అదే వచ్చిన అధ్యాయం చెబుతూ మీరు ఏదైనా సరే గట్టిగా పలకండి, దేవుడు 3 నెలల కార్యం చేస్తాడని అన్నాడు అన్న. వెంటనే అప్పుడు దాకా మేము సొంతింటి గృహం కోసం చాలా 2 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం. ఎందుకనంటే మనం క్రిస్టియన్స్ కాబట్టి ఏ అద్దెంటికి వెళ్ళినా కూడా, అంటే క్వార్టర్స్ కండమ్నేషన్ అయిపోయింది, ఇంకా అక్కడ కూడా ఉండడానికి వీల్లేదు. ఏ అద్దెంటికి వెళ్ళినా కూడా మొదట అసలు ప్రార్థన అంగీకరించే వాళ్ళు కాదు, ప్రార్థన అసలు చేయకూడదు అనేసారు. విజయవాడలో అదే స్ట్రగుల్ పడ్డాం, మంగళగిరిలో కూడా అదే స్ట్రగుల్ పడ్డాం. కానీ ఒక విశ్వాస కుటుంబం దొరికినప్పటికీ అక్కడ వాటరు చాలా ప్రాబ్లం అయింది. ఇంకా వెంటనే ఎప్పుడైతే దేవుడు ఈ మాట మన దేవుడు ఇచ్చాడో వెంటనే ఇంక విశ్వాసం ఉంచి పలకడం స్టార్ట్ చేసాం. వెంటనే దేవుడు 2020 డిసెంబర్లోనే దేవుడు మాకు గృహాన్ని ఇచ్చాడు. 2021లో అది కూడా చూడండి, ఫస్ట్ అంతా అసలు లోను సరిపోదు మీకు రిజెక్ట్ అవుతున్న సమయంలో ఆ టైంలో మాకు ఎందుకో ఆ ఏరియా అంతా వాల్యుయేషన్ పెరిగిపోయి నాకు ఇంకా లోన్ సరిపడ కాదు, ఎక్కువ వచ్చింది. అంటే 120 రెస్టరేషన్. ఎందుకో తెలుసా, ఆ టైంలో వర్తమానం మాకు ఏంటి ప్రభా, మేము ఇంతకాలం నేను వ్యర్థం చేశాను, 25 సంవత్సరాలు వ్యర్థమైపోయిందని అంటున్నప్పుడు యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనంలో తినిన సంవత్సరముల పంట అంతా ఇస్తానని చెప్పాడు దేవుడు. ఒకటి కాదండి, చెప్పాలంటే వందలు ఉన్నాయి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మేము వచ్చే ముందు కూడా సాతానుడు నన్ను ఎంతో ఇక్కడ రానివ్వకుండా చేశాడు. కానీ నాన్న ఫోన్లో ఒకటే మాట అన్నాడు, మీరు వచ్చేయండి అన్నాడు, వచ్చేసాను. నేను ఎమోషనల్ అవుతూ ఉంటాను, మీరు వేరేలాగా అనుకోవద్దు. ఎందుకంటే నాకున్న సంతోషం అది, సంతోషంలో పట్టరాని సంతోషం. సంఘంలో 2021 నుంచి నాకు సత్యం, కృపను సత్యంగా గ్రహించిన నాటి నుంచి, అంటే కృప అంటే రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం, ఇవన్నీ నాకు నోటెడండి. 6వ అధ్యాయంలో కృప ఇంకా క్రియల మూలంగా అయితే ఇంకా కృప ఎందుకు అవుతుంది? రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో అబ్రహాము ఎలాగ మనల్ని నీతిమంతుడయ్యాడు, క్రియలు చేయక. యాకోబు పత్రిక తీసుకొచ్చి క్రియలు ఉన్నాయని చూపిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే తగ్గఫ నడుస్తుంది మా సంఘంలో. దానికి సాక్ష్యం ఇక్కడికి వచ్చిన ఆనందరావు అంకులు, ఆనంద్ బ్రదర్. కానీ దేవుడు ప్రతి విషయంలో, మేము అడుగు వేస్తున్న ప్రతి విషయంలో కూడా దేవుడు విజయాన్ని ఇస్తూనే వచ్చాడు. అందుకంటే ముఖ్యంగా మిక్కడంగా అక్కడ పరిచర్య స్టార్ట్ చేయాలి ప్రభా, సంఘంలో కొంచెం నాకు అనుకూలమైన పరిస్థితులు కల్పించమని ప్రార్థన చేస్తూ ఉంటే, అంటే ఈ విషయం ఖచ్చితంగా చెప్పాలి, లైవ్ వెళ్తుంది, చూస్తూ ఉంటారు సహోదరులు. నా సొంత స్నేహితుల్ని నేను నమ్మాను, కానీ వారు కృపను గ్రహించారని అనుకున్నాను. కానీ కృపను గ్రహిస్తే ఎలా ఉంటారు చెప్పండి? మనలాగా ఉంటారు కదా. ఇప్పుడు ఆనంద్ కృపను గ్రహించాడు, ఎలా ఉన్నాడు చూసారా మీరు? జూమ్ లైవ్లో మొదటి ప్రార్థన ఆయిందే అని నొక్కి ఒక్కానించి మన దైవసేవకులు చెప్తున్నారు అని అంటే, కృపను విన్ననాటి నుంచి మనం పరిగెడతాం, వ్యాపిస్తాం ప్రియులారా. దాంట్లో అది మనకి అంచెల వారీగా అనుభవపూర్వకంగా దేవుడు ఏం చేస్తున్నాడు, వాటిని నెరవేరుస్తూ వస్తున్నాడు. అలాంటి విషయాలు మనం గ్రహింపు తెచ్చుకున్నప్పుడు మనం ఖచ్చితంగా మన ఇంటిని, ఇప్పుడు మనం పెళ్లివారం కాబట్టి మన యొక్క పరిస్థితులన్నీ మనం చక్కదిద్దుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉండాలి. కాబట్టి మేము మా ధైర్యం ఏంటి, కొత్త నిబంధన ధైర్యం ఏంటి? ప్రార్థనలు వినబడతాయి, జవాబులు కనబడ్డాయి. ఎందుకంటే నా జీవితంలో వచ్చే ముందే ఆనంద్ ఆ మాట చెప్పాడు నాకు, నువ్వు వస్తున్నావు బ్రదర్, ఫ్యామిలీతో వస్తావన్నాడు, వచ్చేసి.
లీవ్ కూడా దొరకలేదు, కానీ ప్రభు కృప చూపించాడు అని అంటే ఎంత గొప్ప సంగతో చూడండి. కాబట్టి మనం ఈ యొక్క విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటులో ఉన్న ప్రతి ఒక్కరం, నాకు ప్రతి పరిస్థితి అండి, ఆర్థిక ఇబ్బందుల్లో ఆ టైంలో చెప్పేటప్పుడు ఆర్థిక పరిస్థితి నుంచి మనం రష్లోకి వచ్చామో లేదా ఎవరు వచ్చారో చెప్పమంటే మొదట నేనే చెప్పాను సాక్ష్యం అన్న అడిగినప్పుడు. అట్లాగా మనకు సమృద్ధి పైనుంచి కలుగుతున్నప్పుడు మనం చింతించాల్సిన అవసరం లేదు ప్రియులారా. కాబట్టి మనం చింతించకూడదు. అప్పుడున్న వర్తమానాలన్నీ అవే ప్రియులారా. మనం రష్లోకి రావాలి. మొదట విశ్వాసం ద్వారా విశ్రాంతి, విశ్రాంతి ద్వారా కృప, కృప ద్వారానే మనం ఫలిస్తామని అప్పుడు వర్తమానం నడుస్తుంది అన్న చెప్తూ ఉండేవారు. ఆ తర్వాత మనం ఎంత ముందుకు వచ్చేసామో చూడండి. పరుగు పందెంలో ఎంత ముందుకు వచ్చామనంటే ఈరోజు మనకి ఇదే ఏ పరిచర్య, కడవరి పరిచర్య. ఇది నమ్మకపోతే ఇక వాడు వేస్టే. కాబట్టి ఇలాంటి విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు మన దైవ సేవకులకి అనుగ్రహించి మనందరినీ ఇట్లాంటి గొప్ప పరిచర్య ద్వారా మనం స్వాస్థ్యాన్ని పొందడానికి కానీ అనేక రకాలుగా దేవుడు మనల్ని గణపరుస్తూ ఆయన ఏమవుతున్నాడు, మహిమ పొందుతున్నాడు ప్రియులారా. కాబట్టి ఇంకా ఎవరైనా ఇలాంటి పరిస్థితులు డౌట్గా ఉండి కొంతమంది ఉంటారు, ఇది నిజమా అని అనుకుంటూ ఉంటారు. ఆ నిజమా అనుకునే దాంట్లోనే దుష్టుని ప్రేరణ ఉంది. సాతాను అవ్వని అలాంటి కుయుక్తి ద్వారానే మోసపరిచింది ప్రియులారా. కాబట్టి మనం నోటితో పలకడం స్టార్ట్ చేద్దాం, ఖచ్చితంగా మనకి కార్యాలు జరుగుతాయి. నా భార్య కూడా కొంచెం సాక్ష్యం పంచుకుంటుంది. చెప్పాలంటే చాలా ఉంది, సమయం సరిపోదు కనుక క్లుప్తంగా చెప్తాం.
ప్రభువు నామమున మహిమ కలుగును గాక. చేరి వచ్చిన సంఘములందరికీ సహోదరులందరికీ హృదయపూర్వక వందనాలు. చెప్పాల్సిందంతా మా హస్బెండే చెప్పేశారే, నేను చెప్పాల్సింది ఏం లేదు. చెప్పాలంటే ఇక్కడికి రావాలని చాలా ఆశ మాకు. మా ఇంట్లో కూడా ఒకసారి నాకు చెప్పారనమాట. ఏమని చెప్పారంటే, సాక్ష్యం చెప్పాను అన్నారు. లేదు లేదు, నేను బర్నబా ఎదురుగానే ఫస్ట్ సాక్ష్యం చెప్పాలి, బర్నబా అన్న దగ్గర అన్నా. ఇక్కడికి వచ్చాము ఎలాగో. ఫస్ట్ నుంచి ఎన్నోసార్లు ఇక్కడ కరీంనగర్ అన్నిటికీ రావాలని చాలా ప్రయత్నం చేశాం. కానీ ఏమైందంటే ఉద్యోగరీత్యా అయినా అసలు ఎప్పుడు వచ్చేవారు కాదు. ఈసారి ఎలాగైనా రావాలని నిర్ణయించుకుని వచ్చాం. ఇంక నేను చెప్పాల్సిందంటే ఏం లేదు, కొంచెం టెన్షన్గా ఉంది, అర్థం చేసుకోండి.
ఇక్కడికి బర్నబా అన్న వాక్యం విన్న తర్వాత నాకు తెలిసిందంటే నేను నీతి మంత్రాలను గ్రహించాను. క్రీస్తే నా యందు జీవించుచున్నాడు, ఇక్కడ జీవించుదాన్ని నేను కాదని గ్రహించిన తర్వాత నేను చాలా సంతోషంగా ఉన్నా, విశ్రాంతిలో ఉన్నా, చాలా చాలా ఆనందంగా ఉన్నా. చెప్పాలంటే ఇదివరకు నేను చాలా చింతించా, చాలా ఏడ్చా, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. నేను ఎంత ఏడ్చానంటే అంత ఏడ్చాను, ఎవ్వరికీ తెలీదు, ఒక్కదాన్నే కూర్చుని ఏడ్చా, చాలా ఏడ్చా. ఎంత బాధపడాలో అంత బాధపడ్డా. ఎందుకంటే చిన్నప్పుడే మా అమ్మగారు చనిపోయారు, నాకు ఊహ తెలియకముందే. నాకు కొంచెం ఊహ తెలిసిన తర్వాత మా నాన్నగారు చనిపోయారు. ఏదో దేవుడి చిత్తం ఈయన ద్వారా జరిగింది. ఈయన పెళ్లి చేసుకున్నాను. తర్వాత అసలు ముందు చెప్పాలంటే నాదంతా ఆర్సీఎం. ఆర్సీఎం అంటే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. అసలు నాకు ప్రార్థన అంటే ఏంటో తెలీదు, వాక్యం అంటే ఏంటో తెలీదు, అసలు సండే స్కూల్ అంటే ఏంటో తెలీదు ముందు చెప్పాలంటే. అలా ఉన్నదాన్ని ఈయన పెళ్లి చేసుకుని సంఘానికి వచ్చిన తర్వాత కూడా బాప్తీసం తీసుకోకపోతే నరకానికి వెళ్తారు, నరకానికి వెళ్తారు అనేసి అని అంటే కనుక ఈయన చెప్తూ ఉండేవారనమాట. మా మనస్సాక్షి, బాప్తీసం ఇవన్నీ ఉన్నాయని. నాకు ఏమి ఎక్కేది కాదు, ఏంటి ఈయన ఎలా చెప్తున్నారు అనేసి అని అనుకుంటూ ఉండేదాన్ని. ఒకరోజు అనుకున్నా, 2018 అక్టోబర్లో బర్నబా వాక్యం వింటూ ఉండి చెప్తూ ఉండేవారు. అంతగా తెలియదు కదా, నెమ్మదిగా తెలుసుకుంటూ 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 ఇప్పుడు ఇక్కడ ఇలా నించుని మీ అందరం ఇద్దరంగా సాక్ష్యం చెప్తున్నా నేను.
ఒక చిన్న మాట చెప్తాను. నేను 2018 తర్వాత 2020 టైంలో, అయితే 2021లో నా సంఘంలో నేను వాక్యం చెప్పడం స్టార్ట్ చేశాను. వాళ్ళు వింటున్నారు, వినకుండా ఏం లేరు, కానీ వాళ్ళకి డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లన్నీ కూడా అన్న వస్తే తీరిపోతాయి కాబట్టి అన్న అక్కడికి వచ్చి మా స్థానిక సంఘంలో వాళ్ళ యొక్క ముసుగు కూడా తీసివేసేలాగా మీరందరూ ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ సాక్ష్యం ముగిస్తున్నాను. వందనాలు అన్న.